అటుగా వెళ్లిన 6 వాహనాల వివరాలు సేకరించి విచారణ చేస్తామని స్పష్టం చేశారు పోలీసులు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్లలో అందిస్తారు. ఎస్ గణేష్, అసలు ఏం జరిగింది, ప్రమాదం ఎలా జరిగింది?
ఇది పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినటువంటి అంశంలో క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఇది ఒక హత్యగా అనుమానాలు వ్యక్తం చేస్తూ గత 2 రోజుల నుంచి కూడా ఆందోళన చేపట్టినటువంటి విధానం చూసాం. ఇదే క్రమంలో రాజానగరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. 25న ఉదయం సుమారు 9:30 గంటలకు ఈ మృతదేహాన్ని గుర్తించి ఆ బంధువుల అంటే pastor praveen బావైనటువంటి శ్యామల వెల్లాస్కు సమాచారం అందించారు. ఆయన హైదరాబాద్ నుంచి వచ్చి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీలో ఉన్నటువంటి మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం స్పాట్ కి పోలీసులతో వెళ్లి ఆ బైక్ ఉన్నటువంటి సంఘటన స్థలాన్ని పరిశీలించినటువంటి క్రమంలో తర్వాత వారికి అనుమానం వ్యక్తం చేస్తూ ఒక దీనిపైన విచారణ జరపాలని చెప్పి బావ శ్యాములు వెల్లాస్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దీన్ని అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రస్తుతానికి అయితే దర్యాప్తు కొనసాగుతుంది. అయితే పోలీసులు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ లో మాత్రం రోడ్డు ప్రమాదంలో pastor praveen మృతి చెందినట్లుగా పేర్కొన్నారు. క్రైస్తవ సమాజం మాత్రం ఇది ఒక హత్యగా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆందోళన చేస్తున్నటువంటి విధానం చూసాం. కానీ పోలీసులు మాత్రం ఇది రోడ్డు ప్రమాదం అని తేల్చడం జరిగింది. ఎందుకంటే ప్రమాదం జరిగినటువంటి ఆపోజిట్ లోనే నయారా పెట్రోల్ బంక్ ఉండడం జరిగింది. ఆ పెట్రోల్ బంక్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ లో ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యాలు నమోదయ్యాయి. కాకపోతే సీసీ ఫుటేజ్ లాంగ్ లెంత్ లో ఈ ప్రమాద దృశ్యాలు చీకట్లో నమోదు కావడంతో అది కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఒక బైక్ మీద వెళ్తున్నటువంటి క్రమంలో సైడ్ గా ఒక కార్ అనేది వెళ్ళడం జరిగింది. అయితే కార్ ఏదైనా హిట్ చేసిందా లేదంటే pastor praveen అంటే అదుపు తప్పి ఆ పక్కగా లోయలోకి వెళ్ళారా అనేది మాత్రం ఇంకా దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఆ సమయంలో వెళ్ళినటువంటి 5-6 వాహనాల యొక్క ఆ వివరాలు సేకరిస్తున్నాం, వారిని దర్యాప్తులో విచారణ చేస్తాం. అదేవిధంగా భార్యను అదే రాజమండ్రిలో రామ్మోహన్ అనే వ్యక్తిని కలవడానికి pastor praveen హైదరాబాద్ నుంచి బైక్ మీద రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద ఇక్కడి దాకా వచ్చారు అని చెప్పి పోలీసులు పేర్కొంటూ ఉన్నారు. ఆయన కూడా కలిసి ఆయన కూడా విచారణ చేస్తామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మొత్తంగా అయితే ఇది అనుమానాస్పద మృతిగానే పోలీసులు బంధువులు కోరుతున్నట్లుగానే విచారణ కొనసాగిస్తున్నారు. కానీ రోడ్డు ప్రమాదంగా ఎఫ్ఐఆర్ లో పేర్కొనడం కొంత ఆసక్తికరంగా మారడం జరిగింది. పూర్తి వివరాలు ఈ మొత్తం ఈ దర్యాప్తు పూర్తయిన తర్వాత తదుపరి విషయాలు వెల్లడిస్తామనేది పోలీసులు చెప్తున్నారు. మొత్తంగా అయితే ఇది హత్యగా కాకుండా రోడ్డు ప్రమాదంగా అనేది పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ లో నిర్ధారించడం జరిగింది.
Right, thank you Ganesh.
మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాస్టర్ ప్రవీణ్ మృతిపై ఉద్రిక్తత నెలకొంది. మృతి పట్ల కీలక విషయాలు వెల్లడించారు పోలీసులు. రోడ్డు ప్రమాదంలోనే మృతి చెందినట్లు వెల్లడించారు. కొంతమూరు నుంచి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ పై వెళ్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలిపారు. ప్రమాదం జరిగిన మరుసటి రోజు ఉదయం మృతుడి బావకు సమాచారం ఇచ్చినట్లు చెప్పారు. బంధువులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని గుర్తించిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశామన్నారు పోలీసులు. ఇక ప్రమాదంపై జరిగిన సమయంలో అటుగా వెళ్లిన 6 వాహనాల వివరాలు సేకరించి విచారణ చేస్తామని స్పష్టం చేశారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్లలో అందిస్తారు. ఎస్ గణేష్, అసలు ఏం జరిగింది? ప్రమాదం ఎలా జరిగింది?
ఇది పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినటువంటి అంశంలో క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఇది ఒక హత్యగా అనుమానాలు వ్యక్తం చేస్తూ గత 2 రోజుల నుంచి కూడా ఆందోళన చేపట్టినటువంటి విధానం చూసాం. ఇదే క్రమంలో రాజానగరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. 25న ఉదయం సుమారు 9:30 గంటలకు ఈ మృతదేహాన్ని గుర్తించి ఆ బంధువుల అంటే పాస్టర్ ప్రవీణ్ బావైనటువంటి శ్యామలు వెల్లాస్కు సమాచారం అందించారు. ఆయన హైదరాబాద్ నుంచి వచ్చి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీలో ఉన్నటువంటి మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం స్పాట్ కి పోలీసులతో వెళ్లి ఆ బైక్ ఉన్నటువంటి సంఘటన స్థలాన్ని పరిశీలించినటువంటి క్రమంలో తర్వాత వారికి అనుమానం వ్యక్తం చేస్తూ ఒక దీనిపైన విచారణ జరపాలని చెప్పి బావ శ్యాముల్ వెల్లాస్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దీన్ని అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రస్తుతానికి అయితే దర్యాప్తు కొనసాగుతుంది. అయితే పోలీసులు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ లో మాత్రం రోడ్డు ప్రమాదంలో పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినట్లుగా పేర్కొన్నారు. క్రైస్తవ సమాజం మాత్రం ఇది ఒక హత్యగా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆందోళన చేస్తున్నటువంటి విధానం చూసాం. కానీ పోలీసులు మాత్రం ఇది రోడ్డు ప్రమాదం అని తేల్చడం జరిగింది. ఎందుకంటే ప్రమాదం జరిగినటువంటి ఆపోజిట్ లోనే నయారా పెట్రోల్ బంక్ ఉండడం జరిగింది. ఆ పెట్రోల్ బంక్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ లో ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యాలు నమోదయ్యాయి. కాకపోతే సీసీ ఫుటేజ్ లాంగ్ లెంత్ లో ఈ ప్రమాద దృశ్యాలు చీకట్లో నమోదు కావడంతో అది కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఒక బైక్ మీద వెళ్తున్నటువంటి క్రమంలో సైడ్ గా ఒక కార్ అనేది వెళ్ళడం జరిగింది. అయితే కార్ ఏదైనా హిట్ చేసిందా లేదంటే పాస్టర్ ప్రవీణ్ అంటే అదుపు తప్పి ఆ పక్కగా లోయలోకి వెళ్లారా అనేది మాత్రం ఇంకా దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఆ సమయంలో వెళ్ళినటువంటి 5-6 వాహనాల యొక్క ఆ వివరాలు సేకరిస్తున్నాం, వారిని దర్యాప్తులో విచారణ చేస్తాం. అదేవిధంగా భార్యను అదే రాజమండ్రిలో రామ్మోహన్ అనే వ్యక్తిని కలవడానికి పాస్టర్ ప్రవీణ్ హైదరాబాద్ నుంచి బైక్ మీద రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద ఇక్కడి దాకా వచ్చారు అని చెప్పి పోలీసులు పేర్కొంటూ ఉన్నారు. ఆయన కూడా కలిసి ఆయన కూడా విచారణ చేస్తామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మొత్తంగా అయితే ఇది అనుమానాస్పద మృతిగానే పోలీసులు బంధువులు కోరుతున్నట్లుగానే విచారణ కొనసాగిస్తున్నారు. కానీ రోడ్డు ప్రమాదంగా ఎఫ్ఐఆర్ లో పేర్కొనడం కొంత ఆసక్తికరంగా మారడం జరిగింది. పూర్తి వివరాలు ఈ మొత్తం ఈ దర్యాప్తు పూర్తయిన తర్వాత తదుపరి విషయాలు వెల్లడిస్తామనేది పోలీసులు చెప్తున్నారు. మొత్తంగా అయితే ఇది హత్యగా కాకుండా రోడ్డు ప్రమాదంగా అనేది పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ లో నిర్ధారించడం జరిగింది.
Right, thank you Ganesh. Yes, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాస్టర్ ప్రవీణ్ మృతిపై ఉద్రిక్తత నెలకొంది. మృతి పట్ల కీలక విషయాలు వెల్లడించారు పోలీసులు. రోడ్డు ప్రమాదంలోనే మృతి చెందినట్లు వెల్లడించారు. కొంతమూరు నుంచి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ పై వెళ్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలిపారు. ప్రమాదం జరిగిన మరుసటి రోజు ఉదయం మృతుడి బావకు సమాచారం ఇచ్చినట్లు చెప్పారు. బంధువులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని గుర్తించిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశామన్నారు పోలీసులు. ఇక ప్రమాదంపై జరిగిన సమయంలో అటుగా వెళ్లిన 6 వాహనాల వివరాలు సేకరించి విచారణ చేస్తామని స్పష్టం చేశారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ గణేష్, అసలు ఏం జరిగింది? ప్రమాదం ఎలా జరిగింది?
ఇది పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినటువంటి అంశంలో క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఇదొక హత్యగా అనుమానాలు వ్యక్తం చేస్తూ గత 2 రోజుల నుంచి కూడా ఆందోళన చేపట్టినటువంటి విధానం చూసాం. ఇదే క్రమంలో రాజానగరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. 25న ఉదయం సుమారు 9:30 గంటలకు ఈ మృతదేహాన్ని గుర్తించి ఆ బంధువుల అంటే పాస్టర్ ప్రవీణ్ బావైనటువంటి శ్యామలు వెల్లాస్కు సమాచారం అందించారు. ఆయన హైదరాబాద్ నుంచి వచ్చి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీలో ఉన్నటువంటి మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం స్పాట్ కి పోలీసులతో వెళ్లి ఆ బైక్ ఉన్నటువంటి సంఘటన స్థలాన్ని పరిశీలించినటువంటి క్రమంలో తర్వాత వారికి అనుమానం వ్యక్తం చేస్తూ ఒక దీనిపైన విచారణ జరపాలని చెప్పి బావ శ్యాములు వెల్లాస్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దీన్ని అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రస్తుతానికి అయితే దర్యాప్తు కొనసాగుతుంది. అయితే పోలీసులు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ లో మాత్రం రోడ్డు ప్రమాదంలో పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినట్లుగా పేర్కొన్నారు. క్రైస్తవ సమాజం మాత్రం ఇది ఒక హత్యగా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆందోళన చేస్తున్నటువంటి విధానం చూసాం. కానీ పోలీసులు మాత్రం ఇది రోడ్డు ప్రమాదం అని తేల్చడం జరిగింది. ఎందుకంటే ప్రమాదం జరిగినటువంటి ఆపోజిట్ లోనే నయారా పెట్రోల్ బంక్ ఉండడం జరిగింది. ఆ పెట్రోల్ బంక్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ లో ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యాలు నమోదయ్యాయి. కాకపోతే సీసీ ఫుటేజ్ లాంగ్ లెంత్ లో ఈ ప్రమాద దృశ్యాలు చీకట్లో నమోదు కావడంతో అది కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఒక బైక్ మీద వెళ్తున్నటువంటి క్రమంలో సైడ్ గా ఒక కార్ అనేది వెళ్ళడం జరిగింది. అయితే కార్ ఏదైనా హిట్ చేసిందా లేదంటే పాస్టర్ ప్రవీణ్ అంటే అదుపు తప్పి ఆ పక్కగా లోయలోకి వెళ్ళారా అనేది మాత్రం ఇంకా దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఆ సమయంలో వెళ్ళినటువంటి 5-6 వాహనాల యొక్క ఆ వివరాలు సేకరిస్తున్నాం, వారిని దర్యాప్తులో విచారణ చేస్తాం. అదేవిధంగా భార్యను అదే రాజమండ్రిలో రామ్మోహన్ అనే వ్యక్తిని కలవడానికి పాస్టర్ ప్రవీణ్ హైదరాబాద్ నుంచి బైక్ మీద రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద ఇక్కడి దాకా వచ్చారు అని చెప్పి పోలీసులు పేర్కొంటూ ఉన్నారు. ఆయన కూడా కలిసి ఆయన కూడా విచారణ చేస్తామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మొత్తంగా అయితే ఇది అనుమానాస్పద మృతిగానే పోలీసులు బంధువులు కోరుతున్నట్లుగానే విచారణ కొనసాగిస్తున్నారు. కానీ రోడ్డు ప్రమాదంగా ఎఫ్ఐఆర్ లో పేర్కొనడం కొంత ఆసక్తికరంగా మారడం జరిగింది. పూర్తి వివరాలు ఈ మొత్తం ఈ దర్యాప్తు పూర్తయిన తర్వాత తదుపరి విషయాలు వెల్లడిస్తామనేది పోలీసులు చెప్తున్నారు. మొత్తంగా అయితే ఇది హత్యగా కాకుండా రోడ్డు ప్రమాదంగా అనేది పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ లో నిర్ధారించడం జరిగింది.
Right, thank you Ganesh.
మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాస్టర్ ప్రవీణ్ మృతిపై ఉద్రిక్తత నెలకొంది. మృతి పట్ల కీలక విషయాలు వెల్లడించారు పోలీసులు. రోడ్డు ప్రమాదంలోనే మృతి చెందినట్లు వెల్లడించారు. కొంతమూరు నుంచి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ పై వెళ్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలిపారు. ప్రమాదం జరిగిన మరుసటి రోజు ఉదయం మృతుడి బావకు సమాచారం ఇచ్చినట్లు చెప్పారు. బంధువులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని గుర్తించిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశామన్నారు పోలీసులు. ఇక ప్రమాదంపై జరిగిన సమయంలో అటుగా వెళ్లిన 6 వాహనాల వివరాలు సేకరించి విచారణ చేస్తామని స్పష్టం చేశారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ గణేష్, అసలు ఏం జరిగింది? ప్రమాదం ఎలా జరిగింది?
ఇది పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినటువంటి అంశంలో క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఇదొక హత్యగా అనుమానాలు వ్యక్తం చేస్తూ గత 2 రోజుల నుంచి కూడా ఆందోళన చేపట్టినటువంటి విధానం చూసాం. ఇదే క్రమంలో రాజానగరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. 25న ఉదయం సుమారు 9:30 గంటలకు ఈ మృతదేహాన్ని గుర్తించి ఆ బంధువుల అంటే పాస్టర్ ప్రవీణ్ బావైనటువంటి శ్యామలు వెల్లాస్కు సమాచారం అందించారు. ఆయన హైదరాబాద్ నుంచి వచ్చి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చురీలో ఉన్నటువంటి మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం స్పాట్ కి పోలీసులతో వెళ్లి ఆ బైక్ ఉన్నటువంటి సంఘటన స్థలాన్ని పరిశీలించినటువంటి క్రమంలో తర్వాత వారికి అనుమానం వ్యక్తం చేస్తూ ఒక దీనిపై విచారణ జరపాలని చెప్పి బావ శ్యాములు వెల్లాస్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దీన్ని అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రస్తుతానికి అయితే దర్యాప్తు కొనసాగుతుంది. అయితే పోలీసులు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ లో మాత్రం రోడ్డు ప్రమాదంలో పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినట్లుగా పేర్కొన్నారు. క్రైస్తవ సమాజం మాత్రం ఇది ఒక హత్యగా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆందోళన చేస్తున్నటువంటి విధానం చూసాం. కానీ పోలీసులు మాత్రం ఇది రోడ్డు ప్రమాదం అని తేల్చడం జరిగింది. ఎందుకంటే ప్రమాదం జరిగినటువంటి ఆపోజిట్ లోనే నయారా పెట్రోల్ బంక్ ఉండడం జరిగింది. ఆ పెట్రోల్ బంక్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ లో ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యాలు నమోదయ్యాయి. కాకపోతే సీసీ ఫుటేజ్ లాంగ్ లెంత్ లో ఈ ప్రమాద దృశ్యాలు చీకట్లో నమోదు కావడంతో అది కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఒక బైక్ మీద వెళ్తున్నటువంటి క్రమంలో సైడ్ గా ఒక కార్ అనేది వెళ్ళడం జరిగింది. అయితే కార్ ఏదైనా హిట్ చేసిందా లేదంటే పాస్టర్ ప్రవీణ్ అంటే అదుపు తప్పి ఆ పక్కగా లోయలోకి వెళ్ళారా అనేది మాత్రం ఇంకా దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఆ సమయంలో వెళ్ళినటువంటి 5-6 వాహనాల యొక్క ఆ వివరాలు సేకరిస్తున్నాం, వారిని దర్యాప్తులో విచారణ చేస్తాం. అదేవిధంగా భార్యను అదే రాజమండ్రిలో రామ్మోహన్ అనే వ్యక్తిని కలవడానికి పాస్టర్ ప్రవీణ్ హైదరాబాద్ నుంచి బైక్ మీద రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద ఇక్కడి దాకా వచ్చారు అని చెప్పి పోలీసులు పేర్కొంటూ ఉన్నారు. ఆయన కూడా కలిసి ఆయన కూడా విచారణ చేస్తామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. మొత్తంగా అయితే ఇది అనుమానాస్పద మృతిగానే పోలీసులు బంధువులు కోరుతున్నట్లుగానే విచారణ కొనసాగిస్తున్నారు. కానీ రోడ్డు ప్రమాదంగా ఎఫ్ఐఆర్ లో పేర్కొనడం కొంత ఆసక్తికరంగా మారడం జరిగింది. పూర్తి వివరాలు ఈ మొత్తం ఈ దర్యాప్తు పూర్తయిన తర్వాత తదుపరి విషయాలు వెల్లడిస్తామనేది పోలీసులు చెప్తున్నారు. మొత్తంగా అయితే ఇది హత్యగా కాకుండా రోడ్డు ప్రమాదంగా అనేది పోలీసులు అయితే ఎఫ్ఐఆర్ లో నిర్ధారించడం జరిగింది.
Right, thank you Ganesh. Yes, మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పాస్టర్ ప్రవీణ్ మృతిపై ఉద్రిక్తత నెలకొంది. మృతి పట్ల కీలక విషయాలు వెల్లడించారు పోలీసులు. రోడ్డు ప్రమాదంలోనే మృతి చెందినట్లు వెల్లడించారు. కొంతమూరు నుంచి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ పై వెళ్తుండగా ప్రమాదం జరిగినట్టు తెలిపారు. ప్రమాదం జరిగిన మరుసటి రోజు ఉదయం మృతుడి బావకు సమాచారం ఇచ్చినట్లు చెప్పారు. బంధువులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాన్ని గుర్తించిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశామన్నారు పోలీసులు. ఇక ప్రమాదంపై జరిగిన సమయంలో అటుగా వెళ్లిన 6 వాహనాల వివరాలు సేకరించి విచారణ చేస్తామని స్పష్టం చేశారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ గణేష్, అసలు ఏం జరిగింది? ప్రమాదం ఎలా జరిగింది?
ఇది పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినటువంటి అంశంలో క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఇదొక హత్యగా అనుమానాలు వ్యక్తం చేస్తూ గత 2 రోజుల నుంచి కూడా ఆందోళన చేపట్టినటువంటి విధానం చూసాం. ఇదే క్రమంలో రాజానగరం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. 25న ఉదయం సుమారు 9:30 గంటలకు ఈ మృతదేహాన్ని గుర్తించి ఆ బంధువుల అంటే పాస్టర్ ప్రవీణ్ బావైనటువంటి శ్యామలు వెల్లాస్కు సమాచారం అందించారు. ఆయన హైదరాబాద్ నుంచి వచ్చి రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో మార్చిలో ఉన్నటువంటి మృతదేహాన్ని పరిశీలించారు. అనంతరం స్పాట్ కి పోలీసులతో వెళ్లి ఆ బైక్ ఉన్నటువంటి సంఘటన స్థలాన్ని పరిశీలించినటువంటి క్రమంలో తర్వాత వారికి అనుమానం వ్యక్తం చేస్తూ ఒక దీనిపైన విచారణ జరపాలని చెప్పి బావ శ్యాముల్ వెల్లాస్ పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దీన్ని అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ప్రస్తుతానికి అయితే దర్యాప్తు కొనసాగుతుంది. అయితే పోలీసులు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ లో మాత్రం రోడ్డు ప్రమాదంలో పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినట్లుగా పేర్కొన్నారు. క్రైస్తవ సమాజం మాత్రం ఇది ఒక హత్యగా అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆందోళన చేస్తున్నటువంటి విధానం చూసాం. కానీ పోలీసులు మాత్రం ఇది రోడ్డు ప్రమాదం అని తేల్చడం జరిగింది. ఎందుకంటే ప్రమాదం జరిగినటువంటి ఆపోజిట్ లోనే నయారా పెట్రోల్ బంక్ ఉండడం జరిగింది. ఆ పెట్రోల్ బంక్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ లో ఈ ప్రమాదానికి సంబంధించినటువంటి దృశ్యాలు నమోదయ్యాయి. కాకపోతే సీసీ ఫుటేజ్ లాంగ్ లెంత్ లో ఈ ప్రమాద దృశ్యాలు చీకట్లో నమోదు కావడంతో అది కొంత క్లారిటీ రావాల్సి ఉంది. ఒక బైక్ మీద వెళ్తున్నటువంటి క్రమంలో సైడ్ గా ఒక కార్ అనేది వెళ్ళడం జరిగింది. అయితే కార్ ఏదైనా హిట్ చేసిందా లేదంటే పాస్టర్ ప్రవీణ్